తెలంగాణ ఉద్యమంపై జరిగిన కుట్రలన్నీ చూసే నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అన్న నినాదంతో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడ్డారని రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. పార్టీ నేతలు, శ్రేణులు ఎంతగా వారించినప్పటికీ కేసీఆర్ మొండితనం ముందు తాము తలవంచక తప్పలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన రోజును పురస్కరించుకుని నవంబర్ ఇరవై తొమ్మిదినే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో దీక్షా దివస్గా పాటించారు. దీక్షా దివస్లో భాగంగా శుక్రవారం నల్గొండ పట్టణం పెద్దగడియారం చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామావత్ రవీంద్రకుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే నిర్మల్కు చెందిన సత్యనారాయణ గౌడ్తో కేసీఆర్ తెలంగాణపై చర్చ చేశారని చెప్పారు. చంద్రబాబు ఆస్థాన మీడియా చేసిన దుర్మార్గపు ప్రచారాన్ని తిప్పికొట్టి తెలంగాణ వ్యవసాయాన్ని ప్రపంచ బ్యాంకుకు అప్పజెప్పినప్పుడు తీవ్రంగా వ్యతిరేకించిన నాయకుడు కేసీఆర్ అని అన్నారు. అంతేకాకుండా చంద్రబాబు పెంచిన విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకిస్తూ టీడీపీ నుండి బయటకు వచ్చి టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి నా ధ్యేయం నా స్వప్నం తెలంగాణ అని ఆనాడే ప్రకటించారని గుర్తు చేశారు. తెలంగాణపై చంద్రబాబు చేసిన కుట్రలు, సాగించిన దుష్ప్రచారం, సోనియా గాంధీ రెండు వేల నాలుగులో ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోవడం, చెరుకు సుధాకర్పై పీడీ యాక్ట్ పెట్టడం వంటి అనేక నిర్బంధాలను గమనించి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడ్డారని చెప్పారు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ఉద్యమాన్ని నిలబెట్టుకుంటూ వచ్చారని, తెలంగాణ రాష్ట్రమే ఊపిరిగా బతికాడు కాబట్టే రాష్ట్రాన్ని సాధించుకున్నామని అన్నారు. పోరాడి సాధించుకున్న రాష్ట్రంలో తిరిగి కేసీఆర్ను ముఖ్యమంత్రిని చేసేలా పార్టీ శ్రేణులు పోరాడాలని పిలుపునిచ్చారు. అంతకుముందు నల్గొండ జిల్లాలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు తెలంగాణ తల్లి విగ్రహం, అమరవీరుల స్తూపం, శ్రీకాంతాచారి విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో దీక్ష దివస్ ఇన్ఛార్జ్ మహబూబ్నగర్ మాజీ ఎంపీ శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, నల్లమోతు భాస్కర్రావు, నోముల భగత్ కుమార్, పార్టీ సీనియర్ నాయకులు చకిలం అనిల్ కుమార్, చెరుకు సుధాకర్, పాల్వాయి స్రవంతి, దూదిమెట్ల బాలరాజు యాదవ్, రామచంద్ర నాయక్, కటికం సత్తయ్య గౌడ్, శరణ్యారెడ్డి, బొర్ర సుధాకర్, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మందడి సైదిరెడ్డి, భువనగిరి దేవేందర్తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బీజం పడిన రోజు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో తెలంగాణ ఏర్పాటు విషయంలో కీలకమైన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. కేసీఆర్ గారు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం ఇచ్చి నిరాహార దీక్షకు పూనుకున్న రోజు. కేసీఆర్ దీక్షతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన డిసెంబర్ తొమ్మిది నాడు పార్లమెంటులో వచ్చిన విషయం మనందరికీ కూడా తెలుసు. అన్ని రకాల ప్రయత్నాలు చేసి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమని ప్రకటించి పూర్తి అహింసాయుత పద్ధతుల్లో గాంధీ చూపిన మార్గంలో భారత రాజ్యాంగంలో అంబేద్కర్ మహానుభావుడు ఇచ్చిన అవకాశంతో ఆర్టికల్ త్రీ ద్వారానే రాష్ట్రాన్ని తెచ్చుకోవాలని, దాన్ని ఎన్నికలు ఆయుధంగా చేసుకొని ప్రయత్నం చేయాలని చెప్పి ప్రకటించి భారతదేశంలో ఉండే అన్ని పార్టీల్ని ఒప్పించి చట్టసభల ద్వారానే ఈ పని జరగాలి. ఒక రాష్ట్ర ఏర్పాటు అనేది పార్లమెంటరీ ప్రక్రియ, పార్లమెంట్ నుంచి వెలువడవలసిన ప్రక్రియ కాబట్టి పార్లమెంట్లోకి వెళ్ళాలి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒప్పించాలని చెప్పి ప్రయత్నం చేసి ఎన్నికల ఎత్తుగడల్లో భాగంగా రెండు జాతీయ పార్టీల మెడలు వంచి చేసిన ప్రయత్నాలన్నిటితో పాటు చివరగా అనేక ద్రోహాలు, అనేక మోసాల మధ్యన తెలంగాణ రాష్ట్రంలో ఒక్క విద్యార్థి కూడా ఒక గంట బడి వేస్ట్ కాకూడదు, ఒక చుక్క రక్తం కారకూడదు, ఆ పద్ధతిలో తెలంగాణ తేవాలని చెప్పి నేను ప్రకటించిన కాబట్టి చివరికి నా ప్రాణత్యాగం చేసైనా తెలంగాణ తెస్తే తప్ప ఎక్కడ కూడా ఇంత హింస జరగనివ్వను, తావివ్వను అని చెప్పి ఆయన ఎన్నుకున్న మార్గంలో చివరికి తనే ప్రాణత్యాగానికి సిద్ధపడి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదం ఇచ్చి నిరాహారదీక్ష పూనుకోవడం, ఆ తర్వాత పెద్ద ఎత్తున ప్రజా మద్దతు రావడం, ప్రజలందరూ కూడా కదలటం, పార్లమెంటు కూడా కదిలి ముందుకొచ్చి కేసీఆర్ గారు ఇంకా రెండు గంటలు మూడు గంటల్లోనే కోమాలకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి ఆసుపత్రి వర్గాలు ప్రకటించడం, కేంద్రం కూడా నిమ్స్ ఆసుపత్రి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివరాలు తెప్పించుకొని పార్లమెంటు సమావేశమైన సందర్భంలో ఒక సభ్యుడు ఈ రకంగా ప్రమాదం అంచుల్లో ఉంటే మనం పట్టించుకోకపోవడం అనేది ఇది మానవీయ కోణం కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు అని చెప్పి పార్లమెంట్లో అనేక పక్షాలు మాట్లాడడం, దానితో కేంద్రం దిగి వచ్చి తెలంగాణ ప్రకటన చేయడం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో ఇది మొదటి మెట్టు, ఇది విజయం. ఆ తర్వాతనే మిగతా అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అందుకే డిసెంబర్ తొమ్మిది ప్రకటనకు మూలమైన దీక్ష ప్రారంభించిన రోజు కాబట్టి నవంబర్ ఇరవై తొమ్మిది ఇది తెలంగాణ ప్రజలందరికీ కూడా గుర్తుండే రోజు, ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోయే రోజు. మరి ఈ చరిత్రనంతా తర్వాతి తరానికి చెప్పే విధంగా మన కార్యక్రమాలు ఉండాలి. నాయకుడు కేసీఆర్ చేసిన కృషి, దాని కొరకు ఆయన పడ్డ తిప్పలు, ఆయన పడ్డ ప్రయత్నం, ఆయన పడ్డ ప్రయాస, ఆయన తెలివి, ఆయన ఎత్తుగడలు, ఈ అన్ని విషయాల్ని కూడా తర్వాత తరానికి అందజేయాలి, కొత్త తరానికి అందజేయాలి. దీన్ని ఎప్పటికీ సజీవంగా నిలిపి ఉంచాలన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది, దీక్షా దివస్ కార్యక్రమాన్ని. దీంట్లో పెద్ద ఎత్తున కూడా ప్రజలు, మా నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు, రైతులు, ఇవాళ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని నిరసించే వాళ్ళందరూ కూడా చాలామంది స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, యువత కూడా ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది దొంగలు, కొంతమంది ద్రోహులు ఇప్పటికీ కూడా తెలంగాణ వ్యతిరేకతను నిలువెల్లా విషయంలాగా నింపుకున్న కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాల్ని ఖండిస్తూ యువకులు, యువతులు ఈ వాస్తవాల్ని తెలుసుకొని ముందుకు కదలాలని చెప్పి తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
చివరి అస్త్రంగా కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే ఒక ఏకైక నినాదంతో ఆనాడు కేసీఆర్ గారు ప్రారంభించిన దీక్ష ఈ నవంబర్ ఇరవై తొమ్మిది ఆనాడు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభం చేసిరు. ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ తొమ్మిదవ తేదీ దాకా వారు చావు నోట్లో తలబెట్టి చేసిన దీక్ష ఏదైతే ఉన్నదో దానికి అనుసరంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వం, మరి ఆనాడు మరి కేంద్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఒక ప్రకటనను చేయడం జరిగింది. అందుకే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఈ తెలంగాణ రాష్ట్ర జాతిపిత, ఈ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కేసీఆర్ గారు ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా మొక్కవోని ధైర్యంతో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా సమీకరించి ఒకే త్రాటి మీదకి తీసుకొచ్చి ఆనాడు కేంద్ర ప్రభుత్వం మీదనే కాకుండా భారతదేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల యొక్క సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అనేది జరిగింది. అలాంటి గొప్ప సుదినం ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ దివస్ కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ ఒక్క మన నల్లగొండలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో అంతటా కూడా ఈరోజు ఈ పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మన పార్టీ పిలుపునిచ్చింది, జరుపుకుంటున్నాం. దయచేసి మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని, ఇక్కడ ఉండే ఒక భౌగోళికమైన స్వరూపాన్ని ఆకలింపు చేసుకున్న కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఏ కొరత ఉండకూడదు, రైతులు బాగుండాలి, మహిళలు బాగుండాలి, కార్మికులు బాగుండాలి, విద్యార్థులు విద్యాబుద్ధులు బాగా నేర్చుకోవాలి, ఉపాధి అవకాశాలు కలిగించాలి అనే ఒక ఆలోచనతో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక బ్రహ్మాండమైన పరిపాలన మనందరికీ కూడా అందించడం అనేది జరిగింది. అదేవిధంగా రైతు బీమా కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కానీ, రైతుల్ని కన్న బిడ్డల్లాగా చూసుకొని ఈ రాష్ట్ర వ్యవసాయాన్ని భారతదేశంలో అగ్రగామిగా, అందులో తెలంగాణ రాష్ట్రంలోనే నల్లగొండ జిల్లాని మొట్టమొదటి స్థానంలో నిలిపిన చరిత్ర కేసీఆర్ గారిది, మన జిల్లా మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
దేశంలోని అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ సాధించి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి ఒక ధర్మ సూచకంగా మారి మన తెలంగాణలో ఉన్న సమస్యలను, ప్రత్యేకంగా గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటూ గతంలో కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ పాలించి పాలించిన పరిస్థితి లోపల మన తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండానో, ప్రత్యేకంగా నల్గొండ జిల్లా యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండానో ఒక్కసారి మనం అందరం ఆలోచించుకోవాలి. కొన్ని ఏరియాల్లో కంప్లీట్ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ తోటి అంగవైకల్యంతో నానా ఇబ్బందులు పడిన పరిస్థితిలో ఉండే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మరి కేసీఆర్ గారి యొక్క పరిపాలన లోపల మనమందరం బాగుపడి, రైతులందరూ బాగుపడి ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి, అదేవిధంగా ప్రాజెక్టులు తవ్వించి ఈరోజు మనకందరికీ ఎంత అనుకూలంగా చేసిండో ఒకసారి ఆలోచన తీసుకోవాలి. అదే విధంగా పండించిన పంటలను పొలాల కాడికి వచ్చి కొనిపించిన పరిస్థితి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క పరిపాలన విధానం. ఎందుకొరకంటే సమైక్య పాలనలో మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నానో, మన రాష్ట్రం యొక్క ఆదాయాన్ని తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో ఖర్చు చేసి వాళ్ళు అభివృద్ధి జరిగి చేసుకున్నారు, ప్రాజెక్టు కట్టించుకున్నారు, వాళ్ళు అన్ని విధాలుగా సౌకర్యపడ్డారు. కానీ మన రాష్ట్రంలో ఉండే ఆదాయాన్ని మనకు ఉపయోగం లేకుండా మనం కేవలం లేబర్గా పనిచేయడమే మన తెలంగాణ ప్రజల యొక్క ఇది ఏర్పడింది అనమాట. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మొత్తం ఎప్పుడు చూసినా బాంబే, పూనా లేదంటే దుబాయ్ వేరే దేశాలకు బతికిన పరిస్థితులు మనము ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి లోపల తెలంగాణ సాధించి ఈరోజు ఎన్ని రకాలుగా రైతులు అభివృద్ధి చెందినో ఇది వాస్తవం కాదా అని రైతులందరూ ఒకసారి వాళ్ళ ఎనిమిది చేసుకొని చెప్పాలి.
కేసీఆరే లేకపోతే, కేసీఆర్కే ఆలోచన రాకపోతే కేసీఆర్ నాకెందుకులే అని ధైర్యం చేయకపోతే ఈ తెలంగాణ వచ్చునా ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎంత నీచ నికృష్టమైనటువంటి పార్టీ ఒకసారి ఆలోచన చేయాల. ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లు అన్నిటికన్నీ వచ్చిన టీపీఎస్ కు తెలంగాణ కావాలని అన్నిటికన్నీ వచ్చినా నీళ్లు చల్లి మంగళం పాడి తెలంగాణ రాకుండా చేసినటువంటి ఘనమైనటువంటి నీతి కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ మూల మూలాలలో తెలంగాణ కావద్దు, ఆంధ్ర పెత్తందారుల చేతుల్లో నిండుగా పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నిన్న మనం ఆయన మాట్లాడుతున్నాడు, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ అంట. అంతకుముందు మాట్లాడింది ఏంది? ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడింది ఏంది? సోనియా గాంధీ బలిదేవత అన్నటువంటి నాయకుడు ఇప్పుడు ఈ తెలంగాణకు అమ్మ అంట. అట్లాంటి అమ్మల నుంచి అట్లాంటి నీతి మాలిన కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణకు తెలంగాణ ఇచ్చిందా ఒక్కసారి ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, తెలంగాణకు అమ్మ అని నీతి మాలిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు చూడు, వాళ్ళని తరిమి తరిమి చెప్పుతో కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. చనిపోయిన శ్రీకాంతాచారి బాధపడతాడు, చనిపోయిన వేణుగోపాల్ రెడ్డి బాధపడతాడు, చనిపోయిన వేల కనపడని వేల కుటుంబాలు ఎవరైతున్నారో వాళ్ళు బాధపడతారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందంటే తెలంగాణ ఇచ్చింది, తెచ్చింది ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెచ్చిన కేసీఆర్ ఈ తెలంగాణకు జాతి పిత కేసీఆర్. కేసీఆర్ అయితే గట్టిగా చెప్పండి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. తెలంగాణ తెచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, ఒక కంప్యూటర్లో ఏ విధంగా అయితే తయారు చేసి పెట్టుకుంటారో, మోడల్ ఎట్లయితే తయారు చేసి పెట్టుకుంటారో, ఎట్లయితే ప్రింట్ తయారు చేసి పెట్టుకుంటారో, తెలంగాణ రాకముందే తయారు చేసి పెట్టుకున్న కేసీఆర్ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణని ఆ విధంగా ఈ పదేళ్ళు రామరాజ్యాన్ని నడిపిన వ్యక్తి కేసీఆర్. మరియు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వేదిక ద్వారా నేను పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా చప్పట్ల ద్వారా.